హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాలయ్య అన్స్టాపబుల్ చూసారు కదండి, కట్అవుట్లు ఎలా పెట్టారో అదిరిపోయిందండి. మా ఊర్లో ఎలక్షన్లోని ప్రచారంలోని భాగంగా కూటమి ప్రచారం సందర్భంగా బాలకృష్ణ గారు మా ఊరు విచ్చేశారండి. ఆయన స్పీచ్ అయితే అదుర్స్ అండి, అంత బాగా మాట్లాడారు. చూసారు కదా, ఎక్కడ చూసినా జనం అండి, ఇసుకేస్తే రాలని జనం వచ్చారండి ఆయన్ని చూడ్డానికి. అంటే మూవీస్లో చూడటం వేరే, ఇలా బయట రాగానే ఎక్కువ చూడడానికి ఇష్టపడతారు కదండి. ఆయన ఎలక్షన్ టైంలో తప్ప మిగతా టైంలో మన ఊరు వచ్చే అవకాశం కూడా ఉండదు కదా. కాబట్టి పార్టీతో సంబంధం లేకుండా అందరూ వచ్చారండి. బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరూ కూడా ఆయన చూడడానికి వచ్చారు. స్పీచ్ అయితే ఆయన మాట్లాడే ఒక్కొక్క మాట గూస్ బంప్స్ అండి, అంత బాగా మాట్లాడారు. స్పీచ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. మాకు ఈ జనంలో కూడా మాకు కొంచెం ఇబ్బంది అయినా సరే ఆయన స్పీచ్ అంతా విని మేము ఇంటికి వెళ్ళామండి. చాలా బాగా మాట్లాడారు. ఫస్ట్ టైం కదండి చూడటం, అందుకని ఇంట్రెస్ట్ చూపించి మరి. అంటే మూవీస్లో చూడటం వేరే, టీవీలో స్టేజ్ షోలు మాట్లాడడం చూసామండి. ఇలా నేరుగా మాట్లాడడం చూడలేదు కాబట్టి ఎలాగైనా వెళ్ళాలి అని అనుకున్నాము. అందరం వెళ్ళామండి. చాలా బాగా మాట్లాడారండి. ప్రస్తుతం ఎలక్షన్ల గురించి ఏం జరుగుతుంది, వచ్చే 5 ఏళ్లలో మనం ఎవరిని ఎన్నుకోవాలి, ఎలా ఆలోచించాలి, ఇలాంటి వాటి గురించి చాలా బాగా మాట్లాడారండి. మంచి స్పీచ్ అయితే ఇచ్చారు. ఆ వీడియో మీకోసం చూపిస్తున్నాను, చూసేయండి. యాక్చువల్గా ఈ కూటమి ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రావాల్సిందండి. కానీ బిజీ షెడ్యూల్ వల్ల వాళ్ళు రాలేకపోయారండి. అంటే మిగతా నియోజకవర్గాలు కూడా కవర్ చేయాలి కదా, దానివల్ల వారు రాలేకపోయారు. ఈ ప్రచారంలో భాగంగానే బాలకృష్ణ గారు విచ్చేశారండి మా ఊరికి. ఆయన స్పీచ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కంటే రాబోయే 5 ఏళ్ల రాష్ట్ర భవిష్యత్తు ఎంత బాగుంటుంది, ఎన్ని రెట్లు అధికంగా మీకు పథకాలు అనేవి వస్తాయి, నెక్స్ట్ అభివృద్ధి అనేది జరుగుతుందని మంచి స్పీచ్ అయితే ఇచ్చారండి. తన మాటలతో అందరినీ మోటివేట్ చేశారండి. ఒక టీడీపీ వాళ్ళు, జనసేన కాకుండా అన్ని పార్టీల నుంచి ఆయన అభిమానులందరూ ఊర్లో అందరూ వెళ్ళారండి. పలానా పార్టీ అనే కాదండి, అన్ని పార్టీల వారు కూడా ఆయన చూడ్డానికి వచ్చారండి. ఆయన స్పీచ్ అంత బాగుంది. ఎందుకంటే ప్రతి వారిలో కూడా ఒక మోటివేషన్ అండి, ఒక మోటివేట్ చేయగలిగారు ఆయన స్పీచ్ తోటి. అంటే ఇప్పుడు ఎలక్షన్లో మీరు ఓటు వేయడమే కాకుండా 5 ఏళ్ల భవిష్యత్తును మీరు ఎంచుకున్నట్లు అని ఆయన చెప్పారండి. ఆ మాటలు చాలా బాగా అనిపించాయండి. అందరూ మోటివేట్ అయ్యారు. మనం ఏం చేయాలి, ఎలా అభివృద్ధి అనేది జరుగుతుంది, ఏది చేస్తే అవుతుంది, ఎవరు చేయగలరు, ఇప్పుడున్న దానికంటే ఇప్పుడు చాలా తక్కువ అండి, అభివృద్ధి అయితే లేదు, పథకాలు మాత్రమే కనిపిస్తున్నాయి. బట్ రాబోయే 5 ఏళ్ళలో అభివృద్ధి కూడా కనిపిస్తుందని చెప్పారండి. చాలా బాగా చెప్పారు.